Shri Vishnu రూపాయ నమః శివాయ. సో ఈరోజు మీ అందరికీ మనము ఇంట్లోనే మట్టితో శివలింగాన్ని ఎంత ఈజీగా చేసుకోగలుగుతామో చూపించాలనుకుంటున్నాను. సో మొదట మీరు మట్టిని మూడు భాగాలుగా చేసుకుని, అంటే త్రీ బాల్స్ కింద రెడీ చేసుకుని ఉంచి, త్రీ బాల్స్ ఎందుకు అంటే ఒక్కొక్క బాల్కి ఒక్కొక్క దేవుడి రూపంలాగా. మొదటి బాలు బ్రహ్మ సృష్టి, రెండో బాలు విష్ణు స్థితి, మూడో బాలు శివ సంహార. సో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఉంటారనమాట శివలింగంలో. అందుకని నేను త్రీ బాల్స్ కింద పెట్టుకుని ఒక్కొక్క బాల్ని ఈ వీడియోలో చూపిన విధంగా రెడీ చేసుకొని ఫైనల్గా యోనియందు లింగంని ఇలా అమరిస్తే మీకు పరిపూర్ణ శివలింగం రెడీ. తర్వాత ఆవు నెయ్యి పూస్తే లింగానికి ఇంత అద్భుతంగా కనిపిస్తుంది. సో మీరు ఇంట్లోనే ఈజీగా శివలింగం తయారు చేసుకోవచ్చు. తర్వాత శివనామాలు ఇలా పెయింట్ బ్రష్తో వేస్తే అద్భుతమైన శివలింగం రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe to my channel Srimahi U S A. Thank you.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ. ఓం నమః శివాయ. శివాయ. ఓం.